Hi, welcome to Chetana Media.
పదవి ఇచ్చే సంతోషం ముందు ఏదైనా సరే చిన్నది అంటారు చాలామంది. నిజంగా పదవి అంత సంతోషం ఇస్తుందా? సీఎం జగన్ విషయంలో అదే జరుగుతుందా అంటే ఖచ్చితంగా కాదనే చెబుతున్నారు కొంతమంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు. సీఎం జగన్ పదవిలోకి వచ్చిన తర్వాత ఏ మాత్రం కూడా సుఖపడలేదని, పేరుకు ముఖ్యమంత్రి అయినా సరే ఆయనకు క్షణం కూడా కోరుకున్న సంతోషం దక్కలేదు అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో సమస్యలతో సీఎం జగన్ పాలన కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ కార్యక్రమాల అమలు నుంచి దళితులపై జరుగుతున్న దాడులు, దేవాలయాలపై జరుగుతున్న దాడులు అన్నీ కూడా సీఎం జగన్కు పెద్ద తలనొప్పిగా మారాయి. పదవిలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఇసుక సమస్య ప్రధాన సవాలు విసిరింది. ఇసుక కొత్త పాలసీ తీసుకురావడంతో విపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశాయి. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు పడుతున్న సమస్యల గురించి విపక్షాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్గా చేసుకుని విమర్శలు చేశాయి. రాష్ట్రంలో ఇసుక కొరత ఉండటం, దానికి తోడు దళారీ వ్యవస్థ కూడా ఎక్కువగా ఉండటం, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇసుక ఆన్లైన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం వంటివి సీఎం జగన్ని టార్గెట్ చేసి విపక్షాలు విమర్శలు చేసే విధంగా చేశాయి. ఆ తర్వాత విద్యుత్ ఒప్పందాలను పునఃసమీక్షించాలని సీఎం జగన్ భావించడం, దీనిపై కేంద్ర ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేయడం, హైకోర్టులో కేసులు నమోదు కావడం జరిగింది. ఇక హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా అనుకూల తీర్పు ఇవ్వలేదు. ఏదో ఒక నిర్ణయం తీసుకోవటం, దానిపై ఎవరో ఒకరు అభ్యంతరం వ్యక్తం చేయడం, దానిపై హైకోర్టులో కేసు దాఖలు కావడం, అది విచారణకు వెళ్ళడం, విచారణకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వం సమర్థవంతంగా ఆ నిర్ణయం వెనుకున్న కారణాలను, దాని చట్టబద్ధతను నిరూపించలేకపోవడం, హైకోర్టు జీవోలను నిలిపేయడం వంటివి జరిగాయి. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆ నిర్ణయాలను తప్పుపట్టడం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఒక్క నిర్ణయాన్ని కూడా కోర్టులు సమర్థించకపోవటం వంటివి జరిగాయి. జాస్తి కృష్ణకిషోర్ విషయంలో క్యాట్ ఇచ్చిన ఆదేశాలు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన తలనొప్పిగా మారాయి. ఏబి వెంకటేశ్వరరావు విషయంలో కూడా దాదాపుగా అదే జరిగింది. నిమ్మగడ్డ రమేష్ వ్యవహారం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. నిమ్మగడ్డ రమేష్ స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేయడం, ఆ తర్వాత ఆయనను తప్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయడం, కొత్తగా ఎన్నికల అధికారిని నియమించడం, హైకోర్టులో దానికి సంబంధించి పిటిషన్ దాఖలు కావడం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ను హైకోర్టు నిలిపివేయడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా అసలు ఇలాంటి ఆర్డినెన్స్ను ఏ విధంగా తీసుకొస్తారు అని ప్రశ్నించింది. రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను నిలిపేయాలని సుప్రీంకోర్టును రాష్ట్ర ప్రభుత్వం కోరగా, రాజ్యాంగ వ్యవస్థలతో ఆడుకోవద్దంటూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇలా చెప్తూ పోతే దాదాపుగా 16 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పడుతూనే ఉంది. ఇక వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు సిబిఐకి అప్పగించాలని హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అవసరం లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా సరే హైకోర్టు మాత్రం సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక ఆ తర్వాత విశాఖ డాక్టర్ సుధాకర్ విషయంలో రాష్ట్ర పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్రస్థాయిలో విమర్శలొచ్చాయి. ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ రాష్ట్ర హైకోర్టు నిర్ణయం తీసుకుంది. ఈ వ్యవహారంలో జాతీయ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం పరువు పోయిందనే వ్యాఖ్యలు కూడా వినిపించాయి. ఇక సరిగ్గా ఏడాది క్రితం రాష్ట్ర ప్రభుత్వం రాజధాని వ్యవహారంలో తీసుకున్న నిర్ణయం కూడా సీఎం జగన్ని చుక్కలు చూపెడుతోంది. 3 రాజధానులు ఉంటాయని 2-3 కమిటీలను వేసి అందుకు నిర్ణయం తీసుకున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ నిర్ణయం తీసుకుని ఏడాది కావస్తున్నా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 3 రాజధానుల నిర్ణయాన్ని అమలు చేయలేకపోయింది. మరోపక్క అమరావతి రైతుల, రైతు కూలీల పోరాటం సుమారు 300 రోజుల నుంచి కొనసాగుతూనే ఉంది. కరోనాకు భయపడకుండా వారు తమ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. అదే సమయంలో రాజధానిని మార్చాలనుకుంటున్న వైజాగ్ ప్రజల నుంచి పెద్ద మద్దతు లేదు. కర్నూలు ప్రజలు కూడా జ్యుడిషియల్ రాజధాని వలన మాకు ఉపయోగం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఏకంగా 100కు పైగా పిటిషన్లు రాష్ట్ర హైకోర్టులో దీనికి సంబంధించి దాఖలయ్యాయి. గవర్నర్ సంతకం చేసి బిల్లును ఆమోదించినా సరే అవి ముందుకు వెళ్లలేదు. రాష్ట్ర శాసన మండలిలో కూడా ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడింది. శాసనమండలి చైర్మన్ వాటిని సెలెక్ట్ కమిటీకి పంపుతూ తీసుకున్న నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాన్ని బాగా ఇబ్బంది పెట్టింది. బిల్లులు సెలెక్ట్ కమిటీకి వెళ్లకపోగా ఆ తర్వాత గవర్నర్ ద్వారా ఆమోదం తెలిపారు. అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికర పరిణామమే ఎదురైంది. ఇక గత 3-4 నెలల నుంచి దళితులపై దాడులు రాష్ట్ర ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కలిగిస్తున్నాయి. వైసీపీ నేతలు ఎవరో ఒకరు దాడులు చేయడం, ఆ తర్వాత పోలీసులు అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం, హైకోర్టులో వాటిని సవాలు చేయడం, హైకోర్టు పోలీసుల తీరును తప్పుబడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం, ఏకంగా డీజీపీ రాజీనామా చేయాలంటూ హైకోర్టు చెప్పడం వంటివి జరిగాయి. ఇక సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం సీఎం జగన్ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు. సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తీసుకురావడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులను అమ్మాలని భావించింది. అప్పుల విషయంలో హైకోర్టు జోక్యం చేసుకోలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు అమ్మాలని నిర్ణయం తీసుకోవడం, దానికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం, అది విచారణ జరగడం, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క గజం భూమిని కూడా అమ్ముకోలేకపోవడం వంటివి బాగానే ఇబ్బంది పెట్టాయి. ఇళ్ల పట్టాల విషయంలో కూడా దాదాపుగా ఇదే జరిగింది. ఇళ్ల పట్టాలను పంచిపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిధులను ఖర్చు పెట్టి భూములు కొనుగోలు చేసింది. అయినా సరే ఇప్పటి వరకు సెంటు భూమి కూడా రాష్ట్ర ప్రభుత్వం పంచిపెట్టలేదు. రాజధాని ప్రాంతంలో ఉన్న భూములను కృష్ణా జిల్లా వాళ్లకు, బయట ప్రాంతాల వాళ్లకు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టింది. ఏకంగా రెవెన్యూ అధికారులను ఉద్దేశించి రాష్ట్ర హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఇళ్ల పట్టాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తే ఖచ్చితంగా రెవెన్యూ అధికారులదే బాధ్యతని హెచ్చరించింది. సంక్షేమ కార్యక్రమాలు అమలు కోసం జీతాలు ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం పరిమితికి మించి అప్పులు చేయడం వంటివి చాలా తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న పరిణామాలు. వడ్డీలు కట్టలేక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. కృష్ణా నదీ జలాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా బాగానే ఇబ్బంది పెట్టింది. పోతిరెడ్డిపాడుపై రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాలని సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు జీవో విడుదల చేయగా దానిపై తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఏకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళింది.
కృష్ణా యాజమాన్య బోర్డు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చివాట్లు పెట్టిన పరిస్థితి. ఇక ఈ సమయంలో వైసీపీలో ఉన్న అంతర్గత విభేదాలు కూడా సీఎం జగన్కు మైగ్రేన్ తలనొప్పిగా మారాయి. పార్టీలో నేను నెంబర్ 2 అంటే నేను నెంబర్ 2 అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అంతర్గత యుద్ధం చేసుకుంటున్నారు. ఇద్దరూ కావాల్సిన వ్యక్తులు కావడంతో ఎవరికీ సర్ది చెప్పలేని పరిస్థితిలోకి సీఎం జగన్ వెళ్లిపోయారు. ఇక పరిశ్రమల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు ఇబ్బందులు పడుతోంది. రాష్ట్రం కష్టాల్లో ఉన్న సమయంలో ఆదాయం పెరగాల్సిన అవసరం అనేది ఉంది. అయితే రాష్ట్రంలో ఉన్న కంపెనీలు కూడా వెళ్లిపోయే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు హయాంలో అంగీకారం చేసుకున్న Asian Pulp and Paper, Adani data centre, Lulu group వంటి కొన్ని పరిశ్రమలు ఏపీకి టాటా చెప్పేశాయి కూడా. కియా పరిశ్రమ కూడా వెళ్లిపోయే పరిస్థితి రావడంతో రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు జాగ్రత్త పడి అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు సృష్టిస్తామని చెప్పింది. కొత్తగా పరిశ్రమలు కూడా వచ్చే పరిస్థితి కనబట్టలేదు. వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామ కృష్ణంరాజు తన వ్యాఖ్యలతో, విశ్లేషణలతో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకును పెడుతున్నారు. సాధారణంగా వైకాపాలో సీఎం జగన్ ఎదిరించి మాట్లాడే సాహసం ఎవరూ చేయరు. కానీ రఘురామ కృష్ణంరాజు మాత్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైసీపీని ఇబ్బంది పెడుతూ వెళ్తున్నారు. ఆయన్ని పార్టీ నుండి పంపించలేక, ఉంచుకోలేక పార్టీ అధిష్టానం నానా ఇబ్బందులు పడుతుంది. అయితే రఘురామకృష్ణంరాజు తనకు పాలనలోని లోటుపాట్లతోనే సమస్య అని ఖచ్చితంగా చెబుతున్నారు. వాస్తవానికి ఆయన తన ఎంపీ పదవిని పణంగా పెట్టి పోరాడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసి 6 నెలలు దాటినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిర్వహించలేకపోయింది. ఈ సమయంలో కరోనా కష్టాలు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముంచెత్తాయి. కరోనా కేసులు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వేగంగా పెరిగాయి. పరీక్షలు చేసినా లాభం లేకపోయింది. ఇక హైకోర్టు ఇస్తున్న తీర్పును ఉద్దేశించి వైసీపీ నేతలు పరిధికి మించి ఆరోపణలు చేశారు. దీంతో ఏకంగా సీఎం జగన్ను ఢిల్లీ పిలిచి అమిత్ షా తలంటారు అని తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వ్యాఖ్యలు చేసింది. ఇలా చెబుతూ పోతే బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం జగన్ ఇప్పటి వరకు ఎక్కడా కూడా సుఖపడింది లేదు. ఇక ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే తెలంగాణ ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పరోక్షంగా తలపంచాల్సిన పరిస్థితులు ఏపీలో ఉన్నాయి. వైఎస్ జగన్ రాజకీయ ప్రత్యర్థి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు పోరాట స్థాయి నుండి రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు. అందుకే పార్టీలో, పాలనలో ఎన్ని తుఫాన్లు, సునామీలు వచ్చినా ఆయన తట్టుకుని నిలబడగలిగాడు. 72 ఏళ్ల వయసులో కూడా పోరాడగలుగుతున్నాడు. కానీ జగన్ వారసత్వ రాజకీయాల నుండి వచ్చిన నాయకుడు. తండ్రి వైఎస్ఆర్ పైన ఉన్న సానుభూతితో ఎదిగిన నేత. ప్రశాంత్ కిషోర్ వంటి ఎన్నికల వ్యూహకర్త సాయంతో, సలహాలతో అధికారంలోకి వచ్చారు. కింది స్థాయిలో పనిచేసిన అనుభవం తక్కువ. మరి అనుభవాలు వ్యక్తిని దృఢంగా మారుస్తాయని అంటారు. మరి అనుభవాల నుండి నేర్చుకుని సీఎం జగన్ మరింత రాటు తేలతారా లేదా? భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయో చూడాలి.